హలో అండి అందరికీ, welcome back to our channel SV thoughts and blogs. ఈ వీడియోలో శారీతో స్టిచ్ చేసినటువంటి long frock plus coat cutting అయితే చూపిస్తున్నాను. అలాగే స్టిచ్చింగ్ కూడా ఉంటుంది, కంటిన్యూగా చూడండి స్కిప్ చేయకుండా. ఇక్కడ లైనింగ్ వచ్చేసి నేను 1 మీటర్ అయితే తీసుకున్నాను. ఇది 8 to 9 years పాపకండి. 1 మీటర్ తీసుకుంటే పెద్ద పిల్లలకైనా సరిపోతుంది, కాకపోతే కొంచెం మిగులుతుందన్నమాట చిన్నపిల్లలకైతే. ఇంకా ఇక్కడ వచ్చేసి లైనింగ్ డబుల్ ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. నార్మల్గా మనం లాంగ్ ఫ్రాక్లో బాడీ పార్ట్కి ఎలా అయితే ఫోల్డింగ్ చేసుకుంటామో యాజ్ it is అలానే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. కోట్ మనకి ఎంత లెంగ్త్ కావాలనేది మార్క్ చేసుకోవాలి. ఎంత లెంగ్త్ కావాలో దానికి 1 ఇంచు కాకుండా ఒక 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా మార్జిన్ అనేది పెట్టుకోవాలండి కింద, ఎందుకంటే డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. అందుకోసం 14 ఇంచెస్ అనుకుంటే 2 ఇంచెస్ ఎక్స్ట్రా కలుపుకొని పెట్టుకోవాలి. ఇంకా నెక్ షోల్డర్ వచ్చేసి ఎప్పుడు కూడా బోట్ నెక్ అంటే హై నెక్ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఫుల్ షోల్డర్ అనేది తీసుకోవాలన్నమాట. ఫుల్ షోల్డర్లో హాఫ్కి మార్క్ చేసుకోవాలి. 12 ఇంచెస్ ఫుల్ షోల్డర్ అనుకుంటే అందులో 6 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోవాలన్నమాట. ఆర్మ్ డౌన్ వచ్చేసి 5.5కి అయితే మార్క్ చేస్తున్నాను. ఫుల్ షోల్డర్ అంటే ఒక సైడ్ షోల్డర్ నుంచి మరోవైపు షోల్డర్ వరకు టేప్తో కొలుచుకుంటే మనకి మెజర్మెంట్ అనేది వచ్చేస్తుంది. 14 వస్తే 7 ఇంచెస్ అలా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను తీసుకున్న 8 to 9 years పాపకి ఏంటంటే 12 ఇంచెస్ అనమాట నెక్ షోల్డర్, అందుకోసం 6 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇంకా చెస్ట్ రౌండ్ మార్క్ చేసుకొని ఇంకా ఎక్స్ట్రా మనకి ఎంత మార్జిన్ కావాలో దాన్ని కూడా యాడ్ చేసుకొని వీటిని అయితే డ్రా చేసుకోవాలి. ఇంకా కింద వచ్చేసి క్రాస్గా మార్క్ చేస్తున్నాను ఫిట్టింగ్ బాగుండడం కోసం. మీరు లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకున్నా కూడా ఇక్కడ క్రాస్గా మార్క్ చేసుకోవాలన్నమాట బాడీ పార్ట్ లాగా. ఇంకా ఆర్మ్ హోల్ వచ్చేసి ఒక 1 ఇంచ్కి మార్క్ చేసి కర్వ్ అయితే తీసానండి.
ఆర్మ్ హోల్ వచ్చేసి ఒక 1 ఇంచ్కి మార్క్ చేసి కర్వ్ అయితే తీసాను.
ఇంకా నెక్ డీప్ ఉంది కదా, దానికోసం ఫస్ట్ నెక్ షోల్డర్ వచ్చేసి నెక్కేమో 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను.
ఇంకా నెక్ షోల్డర్కి మార్క్ చేసుకోవాలి కదా, నెక్ వచ్చేసి 2.5 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నానండి. మిగతా 3.5 ఇంచెస్ అనేది షోల్డర్కి అయితే వదిలేసాను.
మిగతా 3.5 ఏంటంటే షోల్డర్కి వదిలేశాను. 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని నెక్ డౌన్ 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని బాక్స్ అయితే డ్రా చేశానండి.
ఇంకా 2 ఇంచెస్కి బాక్స్ డ్రా చేసి అక్కడ నేను ఎటువంటి డ్రా చేయలేదన్నమాట షేప్ అనేది.
ఇంకా ఇక్కడ నుంచి లాస్ట్ కింద నుంచి మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కోట్ పైన అంటే కోట్ మనకి ఏ షేప్లో కావాలో దాన్ని అయితే డ్రా చేసుకోవాలి.
ఇంకా కింద నుంచి క్రాస్గా మనకి ఏ షేప్లో కట్ వర్క్ తీసుకోవాలనుకుంటున్నామో ఆ షేప్ అయితే డ్రా చేస్తున్నాను. ఇలా కూడా డ్రా చేసుకోవచ్చు, లేదంటే స్ట్రైట్గా కూడా డ్రా చేసుకోవచ్చు.
ఇలానే డ్రా చేసుకోవచ్చు, లేదంటే స్ట్రైట్గానే డ్రా చేసుకొని కట్ వర్క్ అయినా డ్రా చేసుకోవచ్చు.
మన ఇష్టాన్ని బట్టి మనం కట్ వర్క్ అనేది ఎలా అయితే డ్రా చేసుకుంటామో అలా డ్రా చేసుకోవచ్చండి.
ఇప్పుడు నేను తీసుకునే కోట్కి వచ్చేసి ఈ విధంగా అయితే షేప్ అయితే డ్రా చేసుకోవాలి.
మీకు ఇదే కాదు, ఇంతకుముందు నేను కట్ వర్క్ మోడల్లో ఒక 2 కోట్స్ కూడా స్టిచ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఈ లైన్ మీదనే మనం ఏదైనా మూత పెట్టి కట్ వర్క్ మోడల్స్ అని అంటే కట్ వర్క్లో డ్రా చేసుకోవాలన్నమాట.
ఆ వీడియోస్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, చూడండి. ఇంకా ఈ లైన్ పైనే మనం కట్ వర్క్ అనేది డ్రా చేసుకోవాలి.
చూడండి, మెంతో ప్లస్ బాంబు ఉంది కదా, ఇలాంటిది ఏదైనా రౌండ్ క్యాప్ ఉండేది తీసుకొని దీంతోనే మనకి కట్ వర్క్ అనేది డ్రా చేసుకుంటూ వెళ్ళాలి ఈ లైన్ పైనే.
ఏదైనా ఒక మూతతో తీసుకొని కట్ వర్క్ షేప్ అనేది డ్రా చేసుకుంటూ వెళ్ళాలి.
ఇంకా మొత్తం ఇలా కట్ వర్క్ షేప్స్ అనేది డ్రా చేసుకున్న తర్వాత
ఫ్రంట్ బ్యాక్ రెండింటిని డివైడ్ చేసేసుకొని ఇంకా ఫ్రంట్ సైడ్ ఉంది కదా, దీన్ని మరోవైపుకి ఫోల్డింగ్ చేశారంటే మరోవైపు కూడా ప్రింట్ పడుతుంది. ఇప్పుడు మిడిల్లోకి అయితే కట్ చేసేసుకోవాలి ఈ ఫ్రంట్ పార్ట్ని.
ఇలా ఫ్రంట్ డిజైన్ చేసుకున్న తర్వాత ఇంకా బ్యాక్ సైడ్ పార్ట్ ఉంది కదా, దానికి నెక్ అనేది డ్రా చేసుకోవాలి. దీన్ని ఫోల్డింగ్ చేసేసి ఇంకా నెక్ డీప్ వచ్చేసి 2 ఇంచ్ కానీ 2.5 ఇంచ్ కానీ మార్క్ చేసుకుంటే చాలండి, ఎక్కువ ఏం తీయనవసరం లేదు. ఇక్కడ బాక్స్ తీసేసి చిన్న రౌండ్ షేప్ అయితే ఇచ్చేయడమే బ్యాక్ సైడ్ మాత్రం, ఇంకా అంతకుమించి డీప్ అయితే పెట్టనవసరం లేదు. అలాగే ఫ్రంట్ కట్ వర్క్ డ్రా చేసాం కదా, ఆ ఫ్రంట్ సైడ్లో మనం లోతు కూడా తీసుకోవాలి. నార్మల్గా మనం బ్లౌజెస్కి లాంగ్ ఫ్రాక్స్కి ఎలా అయితే తీసుకుంటామో అదే విధంగా తీసుకోవాలండి, చెప్పడం మర్చిపోయాను. ఇంకా ఒరిజినల్ ఫ్యాబ్రిక్ పైన వచ్చేసి ఈ లైనింగ్ పెట్టి కట్ చేసుకోవడమే. మామూలుగా మన దగ్గర బకరం పీస్ అలాంటివి లేనప్పుడు ఏదైనా ఒక వేస్ట్ క్లాత్ తీసుకొని దానిపైన మనం కట్ వర్క్ని పెట్టి స్టిచ్ చేసుకుంటే స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను వేస్ట్ క్లాత్ ఒకటి తీసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని వేస్ట్ క్లాత్ పెట్టేసి దానిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టి తర్వాత మన లైనింగ్ క్లాత్ని పెట్టి స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు అర్థమవుతుంది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా నెక్ వరకు ఒక వేస్ట్ క్లాత్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలండి. ఇంకా థ్రెడ్ కావాలి కదా, మిడిల్లో థ్రెడ్ not చేసుకోవడం కోసం కరెక్ట్గా రెండు వైపులా ఒకటే దగ్గర థ్రెడ్ అనేది వచ్చే విధంగా మార్క్ చేసుకోండి, లేదంటే పిన్ పెట్టుకోండి. స్టిచ్ చేసేటప్పుడు సైడ్కి వెళ్ళిపోతుంది. మొత్తం లైనింగ్ చుట్టూరు చిన్న చిన్న పిన్స్ అనేవి పెట్టి అప్పుడు స్టిచ్ చేయండి. ఇప్పుడు ఈ లైనింగ్ మీదనే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. నిదానంగా మూలలు తిప్పుకుంటూ స్టిచ్ చేయండి. ఇక్కడ మనం థ్రెడ్ పెట్టాం కదా, అక్కడ మాత్రం చిన్నగా రఫ్ ఇవ్వండి. అప్పుడు థ్రెడ్ అనేది బాగా స్టిఫ్గా ఉంటుంది, ఊడిపోకుండా. ఇంకా మొత్తం యాజ్ it ఈజ్గా ఎలా అయితే కట్ వర్క్ డ్రా చేసుకొని ఉన్నామో అలా మూలలు తిప్పుకుంటూ స్టిచ్ చేయడమే. తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని ఈ మూలలు ఉంటుంది కదా, అక్కడ చిన్న టక్స్ ఇవ్వండి. మనం లైనింగ్ రివర్స్ చేసినప్పుడు ఇది ఉంది కదా, డిజైన్ అనేది నీట్గా కనిపిస్తుంది అనమాట.
కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేయండి. స్టిచ్చింగ్ మీదకి కటింగ్ వెళ్ళిపోయిందంటే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది అనమాట స్టిచ్ చేసినది. ఇప్పుడు మొత్తం రివర్స్ చేసేసుకొని ఈ థ్రెడ్ను వచ్చేసి పైకి తీసేసుకోవాలి. మనకి షేప్ అవుట్ అనేది మంచిగా రావాలనుకుంటే టెస్టర్తో నిదానంగా మూలలు మాత్రం కొంచెం అటు ఇటు రఫ్ చేసామంటే మంచిగా కట్ వర్క్ అనేది పైకి వస్తుంది. ఇలా తీసుకున్న తర్వాత ఈ కట్ వర్క్ మీదనే ఇంకొక టాప్ స్టిచ్ కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా వచ్చేసింది అనమాట. ఇంకా లోపల వేస్ట్ క్లాత్ ఉంది కదా, ఈ వేస్ట్ క్లాత్ని ఈ లైనింగ్ క్లాత్కి జాయింట్ చేసేసుకోవాలి. అలా జాయింట్ చేసుకుంటే మనకి వాష్ చేసుకున్నప్పుడు క్లాత్ అనేది అటు ఇటు పోకుండా నీట్గా లైనింగ్కి అంటి పెట్టుకుని ఉంటుందన్నమాట. ఇంకా ఏదైనా ఎక్స్ట్రా అనిపిస్తుంది అనిపిస్తే ఇంకొంచెం కట్ చేసేసేయండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఈ లైనింగ్ని ఒరిజినల్ కలిపి చుట్టూరు స్టిచ్ చేసుకోవాలి. ఇంకా చుట్టూరు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకొని ఇంకా కట్ వర్క్ పైన కూడా ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇంకా ఈ టాప్ స్టిచ్ వేసేటప్పుడు సాగదీయొద్దండి క్లాత్ని, నిదానంగా మూలలు తిప్పుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్తే మనకి ఉబ్బెత్తుగా పైకి లేకుండా నీట్గా ఉంటుంది. అంటే మనం ఎక్స్ట్రా పీస్ ఒకటి వేస్తున్నాం కాబట్టి మనకేం అవి కట్ వర్క్ అనేది పైకి లేకుండా బాగుంటుంది అనమాట స్టిఫ్గా. ఏం వేయకుండా స్టిచ్ చేశారంటే మాత్రం కట్ వర్క్ అనేది షేప్ నీట్గా రాదు, కనిపించదు కూడా, పైకి లేసినట్టుగా కూడా ఉంటుంది. ఇంకా మొత్తం ఈ టాప్ స్టిచ్ వేసుకున్నాక మరో సైడ్ కూడా సేమ్ ప్రాసెస్లో స్టిచ్ చేసుకోవాలి.
ఇంకా ఈ బ్యాక్ సైడ్ కూడా వేస్ట్ క్లాత్ పెట్టి తర్వాత ఒరిజినల్ క్లాత్, తర్వాత లైనింగ్ పెట్టేసి నెక్ చుట్టూరు స్టిచ్ చేసుకొని రివర్స్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత డాట్స్ వేసుకోవాలండి. బ్యాక్ సైడ్ ఒక 4-5 ఇంచెస్కి స్ట్రైట్గా, షోల్డర్స్కి స్ట్రైట్గా ఈ విధంగా డాట్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. ప్రజెంట్ మనకి బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ కట్ వర్క్ మొత్తం స్టిచ్ చేసుకున్నాం కదా.
ఇంకా షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకోవాలి. నార్మల్గా మనం వీడియోలో నేను ఇప్పుడు చూపిస్తున్న విధంగా అయితే మనం షోల్డర్స్ అనేవి జాయిన్ చేసుకుంటాము. ఎక్కువగా పీస్ అనేది పోగు అనేది వస్తుందన్నమాట కొన్ని క్లాత్స్కి. అలాంటప్పుడు ఇక్కడ షోల్డర్స్ దగ్గర జాయింట్ ఈ విధంగా చేయకుండా రైట్ సైడ్న చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో ఈ విధంగా మనకి ఫ్రంట్ బ్యాక్ రెండింటిని ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇంకా ఫ్రంట్ సైడు ఇలా పైకి రావాలన్నమాట. ఇది పెట్టుకున్న తర్వాత అంటే రైట్ సైడ్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్స్ దగ్గర ఒక పావు ఇంచు గ్యాప్ తోటి స్టిచ్ వేసుకోవాలండి. ఫస్ట్ ఒక పావు ఇంచు గ్యాప్తో స్టిచ్ చేసుకోవాలి చూడండి. అప్పుడు మనకి ఎక్కువగా పోగు అనేది కనపడకుండా వేసుకున్నప్పుడు కూడా కంఫర్ట్గా ఉంటుంది లోపల. అంటే మన దగ్గర ఓవర్లాక్ లేనప్పుడు ఈ విధంగా ట్రై చేయొచ్చు అనమాట. ఇంకా పావు ఇంచుతో ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రివర్స్ చేయండి, అంటే రాంగ్ వైపుకి తిప్పండి. రాంగ్ వైపుకి తిప్పిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు గ్యాప్ తోటి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మాత్రం డబుల్ స్టిచ్ అనేది వేసుకోవచ్చు. ఇదే మెథడ్లో సెకండ్ సైడ్ కూడా ఫస్ట్ రైట్ సైడ్న పావు ఇంచుతో స్టిచ్ చేసి తర్వాత రాంగ్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి స్టిచ్ చేసుకోవడమే. మీకు చెప్పేదానికన్నా కూడా చూస్తేనే బాగా అర్థమవుతుంది చూడండి. ఇంకా అది స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకా కింద వచ్చేసి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి బ్యాక్ సైడ్. ఇలానే ఫ్రంట్ సైడ్ కూడా కట్ వర్క్ దగ్గర మనం ముందు గ్యాప్ ఉంటుంది కదా, అక్కడ కూడా డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ సైడ్ స్టిచ్ చేసుకున్నాక ఇంకా ఫ్రంట్ సైడ్ కూడా చూడండి డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా మొత్తం డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకా సైడ్ జాయింట్ చేసుకోవాలి కదా, అందుకంటే ముందు మనం హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే చూద్దాము. ఈ హ్యాండ్ ఏంటంటే జస్ట్ షోల్డర్స్ దగ్గర మాత్రమే పఫ్ ఇస్తుంది, అంటే మామూలు పఫ్ స్లీవ్ అనమాట. ఇంకా తర్వాత ఎల్బో హ్యాండ్స్ అనమాట. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి డబుల్ ఫోల్డింగ్ చేసి క్లాత్ అయితే తీసుకోవాలండి. ఇంకా నార్మల్ హ్యాండ్ అయితే ఎలా అయితే ఫోల్డింగ్ చేసుకుంటామో అదే విధంగా ఫోల్డింగ్ చేసుకొని హెచ్చు తగ్గులు లేకుండా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్ లెంగ్త్ ఎంత కావాలో మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లెంగ్త్ మార్క్ చేసుకునే ముందు ఒక హాఫ్ ఇంచ్ అనేది స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి ఖర్చు కోసం. ఇంకా హ్యాండ్ లెంగ్త్ వచ్చేసి నాకు 8 ఇంచెస్ కావాలి ఈ పాపకు వచ్చేసి. ఈ 8 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇంకా పైన కూడా మనకి మార్జిన్ కావాలి కదా, ఇంకొక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకుంటున్నాను.
ఇంకా ఆర్మ్ డౌన్ వచ్చేసి చిన్నపిల్లలే కాబట్టి 3 ఇంచెస్కి మార్క్ చేస్తున్నానండి. కొంచెం లావుగా ఉండేవాళ్ళు పెద్ద పిల్లలే కానీ అనుకుంటే 3.5 కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇలా 3 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇంకా ఈ కార్నర్లో వచ్చేసి 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇంకా ఈ కార్నర్ నుంచి మనకి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి.
చంక లూజు మార్క్ చేసుకున్న తర్వాత ఇంకా హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. 4.5కి మార్క్ చేసి ఇంకా ఎక్స్ట్రా మార్జిన్ అయితే పెడుతున్నాను.
ఇప్పుడు వీటిని స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. సేమ్ అండి, మామూలు నార్మల్ హ్యాండ్స్ ఎలా అయితే డ్రా చేసుకుంటామో అదే విధంగా డ్రా చేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఇంకా పైకి మనకి పఫ్ కావాలి కదా, ఆ పఫ్ కోసం 3 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఇంకా అలాగే ఇటు సైడ్ కూడా 3 ఇంచెస్కి మార్క్ చేసి ఒక చిన్న బాక్స్ షేప్ అయితే డ్రా చేసి ఇంకా బాక్స్లో ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ రౌండ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను. ఈ రౌండ్ షేప్ వచ్చేసి కింద మనం కరువు తీస్తున్నాం కదా, అక్కడికైతే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని ఇంకా ఈ హ్యాండ్ వచ్చేసి కట్ చేసుకోవడమే. పఫ్కి ఇంకా ఎక్కువ కావాలనుకున్నా కూడా 4 ఇంచెస్ కూడా మనం మార్క్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు కొంచెమే వేస్తే బాగుంటుందని 3 ఇంచెస్కి అయితే పెట్టాను. ఇంకా ఇదంతా కట్ చేసుకున్న తర్వాత మనకి పఫ్ స్టిచ్ చేయడం కోసం మార్క్ చేసుకోవాలి కదా, ఇక్కడ చిన్న టక్స్ ఇవ్వండి. టక్స్ ఇచ్చారంటే ఒక సైడ్ టక్స్ నుంచి మరోవైపు టక్స్ వరకు ప్లీట్స్ పెట్టుకోవాలని అర్థం అనమాట. ఇంకా వీటికి కూడా మనం హ్యాండ్కి లోత్ అనేది తీసుకోవాలి. ఇంకా ఒకవేళ హ్యాండ్స్కి మనం కట్ వర్క్ ఇవ్వాలి అనుకుంటే ఇక్కడ మార్జిన్ ఉంది కదా, ఈ మార్జిన్కి కరెక్ట్గా మార్క్ చేసుకొని ఇక ఈ మిడిల్ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ కట్ వర్క్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా కట్ వర్క్ డ్రా చేసుకొని ఒరిజినల్ క్లాత్ పైన ఈ లైనింగ్ పెట్టి కట్ వర్క్ చుట్టూరు స్టిచ్ చేసుకొని రివర్స్ చేసుకుంటే హ్యాండ్ కూడా మనకి కట్ వర్క్ మోడల్లో బాగుంటుంది. ఇక్కడ నేను హ్యాండ్స్కి వచ్చేసి కట్ వర్క్ ఏమి ఇవ్వట్లేదు. ఇంకా హ్యాండ్ లైనింగ్ వచ్చేసి ఒరిజినల్ పైన పెట్టి యాజ్ it is ఎలా అయితే ఉంటుందో అలానే కట్ చేసుకున్నాను. ఇంకా హ్యాండ్ వచ్చేసి జాయింట్ చేసుకుంటున్నానండి 2 పీసెస్ని. ఇక్కడ ఒరిజినల్ని లైనింగ్ని కలిపి జాయింట్ చేసుకుంటున్నాను. లైనింగ్ని ఒరిజినల్ కలిపి మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇంకా కింద వచ్చేసి డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి హ్యాండ్ దగ్గర. ఇక్కడ మీరు ఏదైనా లేస్ లాంటివి వేసుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే లేస్ అనేది వేస్తున్నాను. ఇంక ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకా షోల్డర్స్ దగ్గర పఫ్ ఇవ్వాలి కదా, ఇక్కడ నేను మార్క్ చేస్తున్నాను కదా టక్స్ ఇచ్చి, అక్కడ నుంచి చిన్న చిన్న ప్లీట్స్ ఒకదాని కిందకు ఒకటి పోయే విధంగా మరోవైపు టక్స్ ఉంది కదా అక్కడ వరకు ప్లీట్స్ అనేవి పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా ప్లీట్స్ అనేవి పెట్టేసుకున్న తర్వాత చూడండి ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని మనకి బాడీ పార్ట్కి అయితే కోట్కి అయితే స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు మాత్రం మనం పఫ్ ఎక్కడైతే ఉందో అక్కడికి మిడిల్లోకి పెట్టుకోవాలన్నమాట. షోల్డర్స్కి ఈ హ్యాండ్ పఫ్ ఒకటే విధంగా మిడిల్లోకి రావాలి, లేదంటే పఫ్ అనేది అటు ఇటు వెళ్ళిపోతుంది. ఇంకా మిడిల్లో నుంచి జాయింట్ చేసుకుంటూ వెళ్ళాలి హ్యాండ్ని. హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు మాత్రం కొంచెం కూడా సాగదీయకుండా నిదానంగా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వైపు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరోవైపు అక్కడ కూడా మిడిల్లో నుంచే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కూడా మిడిల్లో స్టిచ్ చేసుకున్న తర్వాత మరొక స్టిచ్ స్ట్రైట్గా వేసేసుకోవాలన్నమాట.
మరొక
ఈ విధంగా హ్యాండ్ వచ్చేసి జాయింట్ చేసుకోవాలండి. రెండు వైపులా జాయింట్ చేసుకున్న తర్వాత మనకి ఇటువంటి క్లాత్స్ కొన్నిటికి పోగు ఎక్కువగా లేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఈ విధంగా హ్యాండ్స్ని జాయింట్ చేసుకున్న తర్వాత అలాగే ఇక్కడ హ్యాండ్ని లోతు చూపించలేదు కదా, దీనికి కూడా నార్మల్ హ్యాండ్కి ఎలా అయితే లోతు తీసుకుంటామో అలాగనే తీసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. అంటే మార్జిన్ ఉంది కదా, ఆ మార్జిన్ నుంచి పైన పఫ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటే ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇంకేది ఫ్రంట్ సైడ్ వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత చూడండి పఫ్ హ్యాండ్ ఎంత బాగా వచ్చేసిందో. ఇంకా లోపల చూడండి పోగు అనేది ఎలా కనిపిస్తుందో. ఈ పోగు కనపడకుండా ఉండడం కోసం లైనింగ్ సపరేట్గా ఒరిజినల్ సపరేట్గా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇంకా మనం ఇక్కడ ఆల్రెడీ హ్యాండ్ జాయింట్ చేసేసాం కాబట్టి ఇంకా ఒక స్ట్రైట్ పీస్ ఒకటి తీసుకోవాలి. ఒక 1 ఇంచు విడ్త్ ఉండే విధంగా తీసుకొని ఇప్పుడు హ్యాండ్ ఎలా అయితే జాయింట్ చేసామో అదే విధంగా ఒక సైడ్ కార్నర్ నుంచి ఒక హాఫ్ ఇంచు విడ్త్ తోటే స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. స్ట్రైట్ పీస్ అయితే సరిపోతుంది, క్రాస్ పీస్ ఏం అవసరం ఉండదు. ఇంకా ఇది పాదం కింద పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటే చూడండి హ్యాండ్ ఎలా అయితే జాయింట్ చేసుకుంటామో సేమ్ ప్రాసెస్లో ఈ పీస్ని జాయింట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా ఒకవైపు జాయింట్ చేసుకున్న తర్వాత మరోవైపుకి తిప్పుకొని ఈ క్లాత్ ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డింగ్ అంటే ఒక ఫోల్డింగ్ చేసి మరొక ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు పోగు అనేది కనపడకుండా నీట్గా ఉంటుంది. పిల్లలకైనా పెద్దలకైనా ఇటువంటి కొన్ని క్లాత్స్కి ఈ విధంగా ట్రై చేయండి, నీట్గా వచ్చేస్తుంది. ఇంక ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ చేసి కార్నర్ వరకు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదే విధంగా మరో సైడ్ హ్యాండ్కి కూడా జాయింట్ చేసుకోండి. చూడండి ఇప్పుడు పోగు అనేది కనపడకుండా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇంకింతేనండి, మొత్తం స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇంకా సైడ్ జాయింట్ చేసుకోవాలి. ఇంకా ఇన్ని స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇంకా సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు కూడా మనకి పోగు కనపడకూడదు కదా, దీన్ని కూడా ఒరిజినల్ వైపున ఒక పావించు విడ్త్ తోటే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. మామూలుగా అయితే మనం లోపల నుంచి రాంగ్ సైడ్ నుంచి మనం కరెక్ట్ ఫిట్టింగ్ మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈ విధంగా రైట్ సైడ్న ఒక హాఫ్ ఇంచు కూడా వద్దు, పావు ఇంచు తోటే ఇలా ఒక స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది వేసేసి ఇప్పుడు రాంగ్ వైపుకి తిప్పుకోవాలి. ఇప్పుడు రాంగ్ వైపుకి తిప్పుకొని ఇక్కడ మనకి ఎన్ని స్టిచెస్ కావాలో దాన్ని బట్టి మనకు ఫిట్టింగ్ని మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. మార్క్ చేసుకోండి, మనకి ఎక్కడ వరకు స్టిచ్ వేసుకోవాలనేది ఫస్ట్ చాక్ పీస్తో మార్క్ చేసుకొని అక్కడ నుంచి ఒక 2 స్టిచెస్ కానీ 3 స్టిచెస్ కానీ మనకి అవైలబుల్గా ఎన్ని కావాలో అన్ని వేసుకోవడమే. ఇంకా హ్యాండ్ వరకు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇంతేనండి, సింపుల్గా కోట్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఓవర్లాక్ లేకపోయినా పోగు అనేది లేసేటువంటి ఇటువంటి క్లాత్స్కి ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇంకా ఫ్రంట్ సైడ్ డోరీకి ఇది డోరీ కావాలి కదా థ్రెడ్కి, దానికోసం నేనైతే ఈ విధంగా అయితే థ్రెడ్ పెట్టి డోరీస్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఎక్కువ డోరీస్ కాకుండా సింపుల్గా ఒక డోరీ మాత్రమే వేస్తున్నానండి.
దీనికి వచ్చేసి స్మాల్ అంటే నాలుగు పక్కల సమానంగా ఉండేటువంటి క్లాత్ తీసుకొని మిడిల్లోకి వచ్చేసి థ్రెడ్ పెట్టి ఆ సైడ్న క్లాత్ ఫోల్డింగ్ చేయాలి, ఈ సైడ్న క్లాత్ ఫోల్డింగ్ చేయాలి. ఇప్పుడు రెండింటిని జాయింట్ చేసుకున్న తర్వాత రెండింటిని కలిపి మరొక సైడ్కి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. డోరీస్ ఇవే కాకుంటే మీకు నచ్చిన విధంగా ఇంకేదైనా డోరీస్ అయినా స్టిచ్ చేసుకోండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది తిప్పేసాను చూడండి, ఇలా అయితే నేను స్టిచ్ చేశాను.
ఈ కట్ వర్క్ మోడల్లోనే coat cutting and stitching videos అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒకసారి చెక్అవుట్ చేయండి. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ అయితే ఇస్తాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఈ కోట్ పైకి స్లీవ్లెస్ ఫ్రాకు ఏ విధంగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.